ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. జగన్ ఉన్నప్పుడే బాగుండేది, కనీసం ఆయన ప్రతి నెల ఏదో బటన్ నొక్కుతా ఉన్నాడు, ఖచ్చితంగా మాట చెప్పినాడు, మాట ప్రకారం నిలబడ్డాడు. ఈరోజు జగన్ పోయాడు, చంద్రబాబు నాయుడు ఏమో బిర్యానీ పెడతానని మోసం చేశాడు, ఉన్న పలావు పోయింది, ఇప్పుడు బిర్యానీ కూడా పోయింది అని చెప్పి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా చర్చనీయాంశం జరుగుతుంది.
ఎవరన్నారన్నా నీతో? నిన్ను నువ్వు పొగుడుకోవడం ఏమన్నా బాధ్యతగా ఉందన్నా? అదే నీతో ఎవరు అన్నారు చూడు, మాకు పలావు పోయింది, బిర్యానీ పోయింది అని. వాళ్ళ చేత అంటే నీకు శాలువా కప్పేవాళ్ళు, సన్మానం చేసేవాళ్ళు కదన్నా. ఇప్పుడు ఏమైందంటే సొంత డబ్బా, సెల్ఫ్ డబ్బా అంటారు దీన్ని. ఏదో ఒక బటన్ నీ సొంత జోబులోంచి ఇచ్చినావన్న లెక్క, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇచ్చినావని కూలి పనికి పోయే మేధావులు కూడా ఇప్పుడు అనుకుంటున్నారన్నా. 5 ఏళ్లలో రాష్ట్రాన్ని ముంచింది కాక మళ్ళీ 2029లో నేనే సీఎం అని ఏదో ఎవడో జాతకం చెప్పినట్టు చెప్తున్నావు. మళ్ళీ ఈ విధంగా వద్దన్నా ఉండారు కదా పక్కన మన పేర్ని నాని, ఇంకా చాలామంది నీ గురించి పొగిడే వాళ్ళు, అంబటి, రోజా ఇలాంటి వాళ్ళు పొగుడుతూనే ఉన్నారు కదా నిన్ను. నిన్ను నువ్వు పొగుడుకోవడం ఏమీ బాగలేదన్నా. విషయం ఏంటంటే నిన్ను నీకు పొగుడుకుంటే సొంత డబ్బా అంటారు, అది ఏమీ బాగుండదు. నువ్వు లేనప్పుడే రాష్ట్రం బాగుండేదని ప్రజలు బాహాటంగా టీ అంగళ్ళ దగ్గర, ముఖ్యంగా లిక్కర్ బ్రాందీ షాపుల దగ్గర మాట్లాడుకుంటారన్న. తాగే ప్రతి చోట నీ పాలనలో ఎలా ఉంది మందు, ఇప్పుడు ఎలా ఉంది మాట్లాడుకుంటున్నారు. టీ అంగడి దగ్గర మాట్లాడుకుంటున్నారు. ప్రతి వాళ్ళు నీ పాలన గురించే మాట్లాడుకుంటున్నారు అనేది వాస్తవమే. కానీ నిన్ను ఎవరు మంచి అనడం లేదన్నా, నువ్వు లేనప్పుడే బాగుంది అంటున్నారు. అసలు యాక్చువల్గా నువ్వు మీడియా సమావేశం పెట్టినప్పుడు ఆ కామెంట్లు ఉంటాయి కింద చూడు, నీ యొక్క టెలికాస్ట్ కింద. ప్రజలు నీ మాటలు నమ్మకనే నీకు 11 సీట్లు ఇచ్చారని, అదేం లేదన్నా ఇప్పుడే బాగుంది చంద్రబాబు నాయుడు హయాంలోనే అని, నువ్వు పోతే హ్యాపీగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ అని కొంతమంది మరీ రుడ్డంగా కామెంట్లు పెడతారన్నా. కానీ నీ ఇంకెప్పుడు నీ సొంత డబ్బా నువ్వు కొట్టుకోవకన్నా బాగోదు. ఎందుకంటే మనం కడపోళ్ళమే, మనకు ఈ విధంగా ఉంటే నచ్చదు.